అసలు ఇలా నాకేనా మీ అందరికి కూడా ఇలానే ఉంటుందా ఏంటనేది మీరు వీడియో చూసిన తర్వాత అయితే కామెంట్ చేయండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, లేదంటే ఏ ఫంక్షన్ ఉన్నా, లేదు అంటే ఏది ఏమైనా స్పెషల్ డే ఉన్నా సరే, ఏ మాత్రం కూడా మనం రెడీ అయినా అస్సలు బాగోదండి. కరెక్ట్‌గా సెట్ కావడం కాదు. ఏదో ఒకదా ఒకటి బాగుంటే ఒకటి బాగోదు. అలాగే నాకు ఎప్పుడు కూడా ఫేస్ కూడా అంటే వేరే టైప్‌లో అయిపోతుంది. ఎక్కడికైనా అంటే సపరేట్‌గా మంచిగా బయలుదేరాలి అంటే ఎక్కువగా నాకు ప్రాబ్లం వచ్చేది హెయిర్ స్టైల్ అండి. నేను అనుకునే హెయిర్ స్టైల్ అయితే నాకు రాదు. నాకు రాక రాక వచ్చింది ఇదొకటేని. నాకు సెట్ అవుతుంది కూడా ఇదొకటేని. లేదంటే నార్మల్‌గా సైడ్ క్రాస్ తీసి హెయిర్ అనేది విడిచిపెట్టేస్తాను. నేనైతే హెయిర్ స్టైల్ అనేది తీస్తాను. అస్సలు నాకు బాగా రాదు. అయినా వచ్చిందయితే విడిచిపెట్టేస్తాను. ఎందుకంటే అదొక మోడల్‌గా అయిపోతుంది. కానీ కొంచెం మారిన ఫేస్‌లో కళ అనేది మా